So ఈ మెంబర్షిప్ గురించి తెలిసినదే, మనము త్రీ లెవెల్స్లో మెంబర్షిప్ ఉంటుంది అని చెప్పేసి కదా. ఒకటి monthly membership, quarterly membership, yearly membership అని మీకు తెలిసిందే. And coming to monthly membership అంటే మనకి ఏమేమి వస్తాయో కూడా మీకు తెలిసినదే కదా. ఏమేమి వస్తాయి అంటే న్యూ మూన్, ఫుల్ మూన్ వస్తుంది. Let me show you that also. Okay, so right, this is what ఇది అనమాట. లైక్ ఇది. అండ్ దీనికి సిక్స్టీన్ నైన్టీ నైన్ మనం చార్జ్ చేసుకుంటున్నాము. All new moon, full moon session recordings and ఎప్పటికప్పుడు అవుతున్న మంత్లీ సెషన్స్లో న్యూ మూన్ అండ్ ఫుల్ మూన్కి జాయిన్ అవ్వటము. తర్వాత యోగ వాసిష్టం ఉంటుంది, అలాగే బుక్ డిస్కషన్ ఉంటుంది. ఇది నామినల్గా మనము మంత్లీ మెంబర్షిప్లో పెట్టుకున్నది అనమాట. అయితే ఈ మంత్లీ మెంబర్షిప్కి జాయిన్ అయినప్పుడు past one year or two ఇయర్స్లో జరిగిన అన్ని యోగ వాసిష్టము అలాగే బుక్ టాక్ సంబంధించినటువంటి రికార్డింగ్స్ అన్ని యాక్సెస్ చేయొచ్చు. Because కొంతమంది అలా వన్ మంత్కి జాయిన్ అయ్యి యోగ వాసిష్టం అన్ని ట్వంటీ పార్ట్స్ని చక్కగా విని ఉపయోగించుకున్న వాళ్ళు ఉన్నారు. సో అట్లా ఈ సెషన్లో ఏంటంటే మంత్లీ దాంట్లో మనకి ఈ ఈ కంటెంట్ ఉంటుందన్నమాట. సో ఇది ఆల్రెడీ మీకు తెలిసినదే. ఇకపోతే క్వార్టర్లీ చూద్దాము. క్వార్టర్లీకి వచ్చేసరికి it goes like this. Yes, ఇది క్వార్టర్లీ. సో త్రీ మంత్స్కి ఇది. సో ఇది కూడా it includes everything. Monthly ప్లాన్లో ఏదైతే ఉంటుందో అవి ఉంటాయి, but one extra guided healing meditation, recording meditation ఇవ్వటం జరుగుతుంది అనమాట. అండ్ స్పెషల్ ఈ న్యూ మూన్, ఫుల్ మూన్వి ఎలాగో మీకు అందుబాటులో ఉంటాయి, but one extra guided healing meditation ఆ పర్టికులర్ పర్సన్కి ఒక గూగుల్ డ్రైవ్లో కానీ లేకపోతే వన్ డ్రైవ్లో కానీ ఇవ్వటం జరుగుతుంది. ఇది inner circle quarterly membership. And coming to the last one, yearly మెంబర్షిప్కి వస్తే ఇయర్లీ మెంబర్షిప్ వచ్చేసి ఇందులోనే నేను చేంజెస్ తీసుకొచ్చాను. Because ఒక వన్ ఇయర్ అంతా కూడా స్టిక్ అయి ఉంటున్నారంటే I have to show my gratitude కదా. సో ఇది దీని charges. Everything that is included in monthly and quarterly. మంత్లీలో ఏముందో క్వార్టర్లీలో కూడా అదే ఉంటుంది. క్వార్టర్లీలో ఎక్స్ట్రా ఉండిందని చెప్పాను, వన్ గైడెడ్ మెడిటేషన్ రికార్డింగ్ ఇస్తానని చెప్పి. And that might be like ఒక హిప్నోథెరపీ కావచ్చు, హీలింగ్ కావచ్చు. అండ్ అది కాకుండా ఒక ఇయర్లో six one on one sessions అనమాట. Okay, six one on one sessions. అది మీరు చూస్ చేసుకున్న డేట్స్లోనైనా మనం షెడ్యూల్ చేసుకుంటాము, లేదా నాకు చూస్ చేసుకోమన్నా డేట్స్ నాకు ఇమ్మన్నా నేను ఇయర్ మీరు వన్ ఇయర్కి రిజిస్టర్ అవ్వంగానే అక్కడే మీకు వన్ ఇయర్కి కావాల్సినటువంటి షెడ్యూల్ ఇచ్చేస్తాను. సో that నేను ఆ డేట్స్తో స్టిక్ అయ్యి ఉంటాను, మీరు ఆ డేట్స్లో ఎస్ I have this అని ఆ టైంకి ప్రిపేర్డ్గా ఉంటారు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా లేకపోతే ఏదైనా లైక్ కౌన్సిలింగ్ రిలేటెడ్ కావాలన్నా సో that ముందుగా మనం ప్రిపేర్ అయ్యి ఉంటాం కాబట్టి అట్లా six one on one sessions అని పెట్టుకున్నాను. తర్వాత మంత్లీ లైవ్ గ్రూప్ హీలింగ్స్, అంటే ఎవరెవరైతే ఈ వన్ ఇయర్ సెషన్కి అది ఒకరైనా ఉండొచ్చు లేదా పది మంది ఉండొచ్చు, ఎవరైతే రిజిస్టర్ అవుతారో అందరం కలిసి ఒక group healing session plus Q and A. ఇప్పుడు ఎలా అయితే మనం డిస్కషన్ పెట్టుకుంటున్నామో అండ్ జస్ట్ డిస్కషన్ లేదా క్యూ అండ్ ఏ పెట్టుకుంటాం అనమాట. అలాగే ఒక నామినల్ గ్రూప్ హీలింగ్. ఆ గ్రూప్ హీలింగ్ కూడా ఎందుకంటే మన సోల్ లెవెల్ హీలింగ్ కావాలి మనకి. మనం ముందుకు వెళ్ళే కొద్దీ కొన్నిసార్లు చుట్టూ ఉన్న ప్రపంచం నుంచి, మనుషుల నుంచి, మన అంతర్ప్రపంచం నుంచి, కొన్నిసార్లు కలల ప్రపంచం నుంచి కూడా మన సాధనకి ఆటంకపరిచే చిన్న చిన్న అడ్డంకులు వస్తూ ఉంటాయి. వాటిని మనం పరిశీలించకుండా అంత సజావుగా జరుగుతుంది అన్నట్టు వెళ్ళిపోతాం. అలాంటప్పుడు మనకి గ్రూప్ హీలింగ్ కావాల్సి వస్తుంది అనమాట. Okay, so monthly live one group healing. తర్వాత వన్ అకాషిక్ గైడెన్స్. ఇప్పుడు ఏదైతే మనం ఈ రోజు థీమ్ పెట్టుకున్నామో ఇది వన్ ఇయర్ కి సరిపడా అని అనుకున్నాం, మనం మంత్లీ పెట్టుకుందాం లేదా బై మంత్లీ పెట్టుకుంటాం అనమాట. It depends, right? Bi monthly or monthly అనేది మనం ముందుకు వెళ్ళే కొద్ది అది ఒక్కటి నేను చేంజ్ చేస్తాను. And as usual full moon, new moon book discussion, యోగ వాసిష్టము, తర్వాత ఆ అష్టావక్రుడు, ఆ పాడ్కాస్ట్ నేను ఆపుంచాను, కొన్నే పెట్టాను. ఇక మీదట అష్టావక్ర పాడ్కాస్ట్ కూడా అందులో ఇంక్లూడ్ చేయడం జరుగుతుంది అనమాట. అండ్ అలాగే మీకు తెలిసిందే an exclusive WhatsApp inner community. And ఫ్యూచర్లో అంటే జనవరి నుంచి ఆ వన్ ఇయర్ సబ్స్క్రిప్షన్ మనకి జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఫ్యూచర్లో ఏ కోర్సెస్ అయినా ఒకవేళ మీరు జాయిన్ అవ్వాలి అని అనుకుంటే almost four times per year twenty percent off ఉంటుంది అనమాట. ఆ కోర్స్ అబౌట్ టూ థౌజండ్ అయినా ప్రతి కోర్స్ పైన అదొకటి పెట్టాను. తర్వాత అండ్ ఇది కాకుండా any course two triple nine రేంజ్లో ఉన్న ఏ కోర్స్ అయినా, because నా నా కోర్సెస్ అన్నీ కూడా మాక్సిమం టూ అంతే, త్రీ వరకు పోవు. మహా అయితే ఫైవ్ వీక్స్ టూ మంత్స్ అయితే గనక అప్పుడు ఫోర్ థౌజండ్ సెవెన్ థౌజండ్ వరకు వెళ్తాయి, because two months ప్రయాణం కాబట్టి. అండ్ ఆ టూ మంత్స్ కంటిన్యూస్ మనకి కమ్యూనికేట్ అవుతాం, గైడెన్స్ ఉంటాయి కాబట్టి. లేని పక్షాన ఇలా ఉంటుంది అనమాట, టూ ట్రిపుల్ నైన్ వరకే ఉంటుంది. So four times in year twenty percent ఆఫ్తోనైనా తీసుకోవచ్చు, లేదా one time in a year for one course absolutely without any payment free, without any payment ఫ్రీగా మీరు ఎన్రోల్ కావచ్చు. అయితే ముందు మెన్షన్ చేసేయాలన్నమాట. ఓకే, ముందు మెన్షన్ చేయాలి. ముందు ఇన్ the sense ఇప్పుడు నేను షెడ్యూల్ రిలీజ్ చేస్తాను, షెడ్యూల్ రిలీజ్ చేసిన తర్వాత ఆ టైంలో మీరు చూసి I want this enroll into this అని అంటే ముందు చెప్పేసి so that I add up you into the group అనమాట. ఓకే, ఇది I thought of giving a one year inner circle membership అనమాట, right? So this is with this and this is what I share. And if you're interested, మళ్ళీ మనము జనవరిలో స్టార్ట్ చేస్తాము. అఫ్ కోర్స్ ఇప్పుడు ఈ మంత్ ఆల్మోస్ట్ అందరికీ ఎండ్ అవుతూ ఉంటుంది. లేదా మీ వన్ ఇయర్ మెంబర్షిప్ ఒకటి ఉంటుంది కదా, అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి వన్ ఇయర్ ఇది కంటిన్యూ అవుతుంది అనమాట వన్ ఇయర్ మెంబర్షిప్ అయితే. So this is how we made a difference between yearly, quarterly and monthly memberships. అది. సో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే you can ask regarding this membership.
మొన్న క్వార్టర్లీ దానికి రెన్యువల్ చేశాను madam two days back. So ఒకవేళ ఇయర్లీ చేసుకుంటే అది అయిపోయినాక తగ్గ
అది ఉంటుంది. అది అయి అది అయిపోయినాక మీరు అప్పుడు కావాలంటే ఇయర్లీకి రెన్యువల్ పోవచ్చు,
అంటే అది అయిపోయిన తర్వాతే ఇది చేసుకోవాలా ఈ వన్ ఇయర్?
చేసుకోవాలి. వన్ ఇయర్ది అయిపోయిన తర్వాత చేసుకోవాలి.
అంటే మార్చ్లో అలా మళ్ళీ వస్తుంది. డిసెంబర్.
డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మార్చ్లో వస్తుంది అనమాట. మీరు ఎప్పటి నుంచి చేసుకుంటే అక్కడి నుంచి వన్ ఇయర్ అలా.
ఓకే.
అది. ఇంకా మ్యామ్ మ్యూట్లో ఉన్నారు మ్యామ్ మీరు, విజయ్ గారు.
లాస్ట్ టూ ఆప్షన్స్ మీద కొద్ది క్లారిటీ ఇవ్వండి మేడం, నాకు అది అర్థం కాదు.
లాస్ట్ టూ ఆప్షన్స్ అంటే వన్ ఇయర్ దాంట్లోనా మేడం?
వన్ ఇయర్ దాంట్లో.
వన్ ఇయర్ దాంట్లో వన్ ఇయర్ దాంట్లో లాస్ట్ టూ ఆప్షన్స్లో ఏం చెప్పానంటే ఇయర్లో జరిగే ఎనీ ఫోర్ కోర్సెస్లో twenty percent off, any four కోర్సెస్లో twenty percent off plus ఒక course free entry without any payment అనమాట.
వన్
You'll be given recording access also. ఆ కోర్స్ వర్త్ వచ్చేసి టూ ట్రిపుల్ నైన్లో ఉండాలన్నమాట. అది బోత్ బోత్ వర్తిస్తాయి.
అంటే both either this or that కాదు?
కాదు కాదు బోత్ మొత్తం ఫైవ్ అనమాట. ఫైవ్లో ఒకటి అబ్సల్యూట్లీ ఫ్రీ ఎంట్రీ, మిగతా నాలుగిటికి మాత్రము ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అట్లా. అండ్ సిక్స్
ఫ్రీ ఎంట్రీ మటుకు త్రీ థౌజండ్ వర్త్ ఉన్నది మ- మ- దాంట్లో ఫ్రీ.
ఉన్నది తీసుకుంటాం ఫ్రీ ఎంట్రీ అట్లా అన్నమాట. అది ma'am. So any inputs or to be add on ఇందులో ఇంకేమైనా యాడ్ చేయడానికి? Because మీకే తెలుస్తుంది మీకేం కావాలన్నది. నాకు ఇంతవరకు నేను అనలైజ్ చేయగలిగాను అనమాట. సో ఇంకేమైనా యాడ్ ఆన్ చేయాలనుకున్నా you can just share.
దీంట్లో most attractive part one to one session ma'am.
Six one to one sessions అవును, అండ్ గ్రూప్ హీలింగ్ అదే.
ఇది మీరు ఇది అంటే ఇది బేస్ లైన్ గా కూడా చేసి అన్ని ఏదన్నా ఉంటే జనవరి నుంచి చేసుకుంటే మీకు ఈజీ, మనకు అందరికి ఈజీ ఉంటుందేమో మరి.
ఇంకా అంటే ఇప్పుడు మంజువాణి గారు మార్చ్ అన్నారు, అలా కాకుండా
కట్టారు కదా, కట్టారు కట్టారు కాబట్టి కొంత తీసేసేసి ఆ, ఒక మిగిలింది కట్టేసి ఇక్కడి నుంచి వన్ ఇయర్ అని అట్లా చేసేసిన.
ఓకే ఫైన్.
అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది, అందరు ఒక టైంకి వచ్చేస్తుంది ఆటోమేటిక్ అని.
అలా చేద్దాం. ఉమ్, ఉమ్.
అంటే
అవును, అందరూ ఒకే దగ్గర ఉన్న ఒకే టైం స్టాంప్ లో కనెక్ట్ అయిన వాళ్ళు.
ఆ, ఇప్పుడు కొంచెం అది ఫిబ్రవరిలో ఎప్పుడో ఉందనుకోండి, వన్ మంత్ అటు ఇటు చూసేసి సమ్ దానికి చేసేస్తే it will be
ఉమ్, ఉమ్. చేస్తే బానే ఉంటుంది. అలా చేద్దాం అలా అయితే.
సింక్రనైజ్ గా ఉంటుంది. ఒకటి ఒకటి ఏదన్నా అంతే at least inner circle members తో ఒకటి ఏదన్నా ఆన్ సైట్ కూడా ఉంటే బెటర్.
సింక్రోనైజ్. ఆన్ సైట్ అంటే in person once in year, అది బాగుంటుంది.
one year year లో ఒకటి in person.
Because ఎంత తక్కువ మందే ఉంటాం కాబట్టి we can plan like that also. మీరు ఎప్పుడైనా ఇండియా వచ్చినప్పుడు మీకు కూడా కుదరాలి, మాధవి గారికి కూడా కుదరాలి, వచ్చినప్పుడు we can meet once. అలా కూడా చేయొచ్చు మనం.
అదే
ఉమ్.
అంతే జనరల్ అంతా బాగా.
ఇంకా ఎనీ ఇంకా ఎనీ ఇన్పుట్స్ మాధవి గారు, you are about to say something.
<chuckles> అంటే ఆహ్, ఆహ్, ఇప్పుడు ఇ- ఇట్లా సెషన్స్‌లోనే మ్యామ్ ఆఫ్ కోర్స్ మరి అంటే గ్రూప్ సెషన్‌లో మీ మీరు అన్నారు కదా! ఆహ్, సోల్ లెవెల్‌లో డ్రీమ్‌లో కానీ అట్లా కూడా ఏమైనా ఆహ్, సో, అలాగా మీకు ఎప్పుడు ఏదైనా అనిపించినప్పుడు ఆహ్, అలా చెప్తే కూడా తెలుస్తదేమో లైక్ ఓహ్! ఇక్కడ ఇంకా అ- ఏంటంటే సాధనలో చేస్తున్నప్పుడు ఇంకా ఇక్కడ సరిగ్గా అవ్వట్లేదు ఇది అన్నట్టు ఇంకా చెప్తారు <chuckles> అన్నట్టు అడుగుతున్నాను.
Right right అర్థమైంది.
అంటే if something is not going right or ఆహా!
Yes,
Even if it's right you do still better here అన్న ఇది అన్నమాట.
perfect, right right. అది కూడా మ్యామ్, ఇది వరకిట్లో అయితే I never used to interfere with anyone's personal sadhana. Interview తెలిసినా కూడా I used to be calm. ఎందుకు మనకి అంటే అధిక ప్రసంగం అంటారు కదా, అట్లా వద్దని అనుకుని. కానీ what I observed is the energy we're carrying since five years. ఇక్కడ మనం మాట్లాడుకున్నదంతా కూడా ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మనం కలిసి ఉన్నప్పుడు, and it's very obvious that ఇంకొక ఫైవ్ ఇయర్స్ కూడా మనం ఉంటాం. So as a soul companion, I feel that it's my responsibility, and I definitely ఏదైనా ఉన్నా కూడా I definitely make sure that I give that information in person. In person అంటే అందరిలో కాకుండా మీకు వ్యక్తిగతంగా వాట్సాప్లో అట్లా మెసేజ్ చేయటం కానీ, మన వన్ ఆన్ వన్ సెషన్స్ ఉన్నాయి కదా, సిక్స్ వన్ వన్ సెషన్స్, అక్కడైనా కానీ తెలియజేస్తాను ఖచ్చితంగా.
హ్మ్. Yes.
అదే.
Sure. Thank you ma'am. <chuckles>
Thank you ma'am, thanks for the input. And sir మీకు కూడా thanks for the input. ఇంకా anything else do I need to include or any inputs are welcome. తర్వాత అయినా మనకి మెంబర్షిప్ గ్రూప్ ఉంది కదా, అందులో అయినా కూడా, because నాకు ఆలోచిస్తే ఇంతవరకే నేను ఆలోచించగలిగాను అనమాట. అండ్ ఇది I felt that of course timings, తర్వాత షెడ్యూలు, మధ్యలో క్లాసెస్ ఉంటాయి, అడ్జస్ట్ చేయడం కొంచెం కష్టమే నాకు, but I make myself available ఖచ్చితంగా. Because మనము ఒక పాత్ మీద ఉన్నామంటే దాన్ని గట్టిగా పట్టుకుంటేనే కదా మనం ఎక్కడికి చేరుకుంటున్నాము అన్నది మనకు క్లారిటీ వస్తుంది. మనం ఎంతవరకు ఉన్నాము, ఇంకా ఎంత వెళ్ళాలి, ఒక ధైర్యం. Yes, we are together as a community, right? మనమేమి ఒక కమ్యూనిటీ అనగానే మనకు ఒక సో అండ్ సో ట్రస్ట్ అని లేకపోతే ఫౌండేషన్ అని ఏం అక్కర్లేదు. We are soul companions travelling together, అంతే. ఆన్ the same boat, ఒకే పడవలో ప్రయాణిస్తున్న వాళ్ళము ఒక దగ్గర ఉంటున్నాం, అంతే అన్నమాట, రైట్? And nothing else. ఇదేదో ఒక డిఫరెంట్ గా తీసుకెళ్లాలన్న ఆలోచన నాకైతే లేదు. జస్ట్ అందరం కలిసి వెళ్తున్నాం కాబట్టి ఒకరికొకరు ఆ చేయూతనిచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాం, అంతే అన్నమాట. ఎస్, ఇంకా విజయ్ గారు ఏదో చెప్పటానికి రెడీ అయినారు, మ్యూట్ లో ఉన్నారు.
ఈ ఈ సె- ఆ, ఈ సెషన్ పర్పస్ కూడా యాక్చువల్గా మీరు గైడ్ చేస్తామన్నారు మ్యామ్.
అవును అవును
ఎందుకంటే మా ఎనర్జీ ఫీల్డ్స్ ఎట్లా ఉన్నాయి, మేము ఎక్కడ సరి చేసుకోవాలి.
అవును అవును అదే ఈ సెషన్ తాలూకా మెయిన్ ఇంటెన్షన్. అయితే ఇది కంప్లీట్ అయిన అండ్ ఎండ్లో మనము నెక్స్ట్ మనం వన్ ఇయర్ చేయబోయే సెషన్స్ ఎలా ఉంటాయో ఇది ఒక జిస్ట్ అన్నమాట. ఎవ్రీ మంత్ గ్రూప్ హీలింగ్స్ కావచ్చు, ఆకాశిక్ రీడింగ్స్ కావచ్చు. అదే ఆకాశిక్ రీడింగ్స్ కూడా బై మంత్లీ పెట్టుకుందాము, సో that ఒక టూ మంత్స్ లో మన ప్రోగ్రెషన్ ఎలా ఉంది అన్నది మనకి తెలుస్తుంది, ఎక్కడ ముందుకు వెళ్ళాలన్నది card reading, tarot card reading or Akashic reading లా పెట్టుకుందాం. ఓకేనా? That's it. That is with the membership అండి. ఇవాళ మనం చెప్పుకున్న దానికి ఆరంభిద్దాం. I think there are nothing, ఇంకా చెప్పుకోవడానికి ఏం లేదు. ఒకవేళ ఉన్నా కూడా మనకి మెంబర్షిప్ గ్రూప్ ఉంది, మీరు అక్కడైనా షేర్ చేయొచ్చు అనమాట. ఓకేనా? వెల్.